కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి నిత్యం ఏదో ఒక రూపంలో ప్రజల ఆదరాభిమానాలు చొరగొంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి దూసుకెళ్లి వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అందులో భాగంగా ఆయన నేరుగా ఉపాధి హామీ పనుల దగ్గరకు వెళ్లి వారితో పాటు పలుగు పార పట్టి కూలీతో కలిసి పనిచేశారు.
ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో పేదరికం నుండి ప్రజలను శాశ్వతంగా విముక్తులను గావించే దిశగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా అనేక సంక్షేమ పథకాలకు రూపకల్పన చేస్తున్నారన్నారు. నిరంతరం పేద ప్రజల అభ్యున్నతి కోసం పరితపించే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు శాశ్వత ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను త్వరలో జరగనున్న ఎన్నికలలో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మేకపాటి కుటుంబం గత 40 సంవత్సరాల నుండి ఉదయగిరి నియోజకవర్గం ప్రజలకు సేవలు అందిస్తూనే ఉందన్నారు. కానీ నేడు కొంతమంది డబ్బులతో రాజకీయాలు చేసేందుకు మీ ముందుకు వస్తున్నారని, అలాంటి వారిని నమ్మి మోసపోవద్దని రాజగోపాల్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ రేవనూరు శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ అధ్యక్షులు మలిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, జేసీఎస్ మండల convener Pallala Prasad Reddy, central bank director Madduri Lakshmiprasad Reddy, YCP మాజీ మండల కన్వీనర్ పల్లాల కొండారెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు.
కాపాడండి. ఖచ్చితంగా ఆయనకు మంచి మెజార్టీ తేవాలి. మనం వింజమూరు మండలంలో, ఇది వింజమూరా దుత్తలూరా? వింజమూరు. ఓకే ఓకే, అందరూ మీరు ఒక్కొక్కళ్ళు 100 ఓట్లు వేయించే పద్ధతిలో తయారు కావాలా. మళ్ళా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నాము అంటే మాత్రం మీకు బీదరికం అనేది లేకుండా చేస్తాడు ఆయన. పార్టీలు చూడాల, కులము చూడాల, మతాలు చూడాల, ఏమి చూడకుండా. ఇప్పుడు నేను గడప గడపకి తిరిగా, గడప గడపలో 100 ఇళ్ళు ఉంటే 100 ఇళ్ళకి ప్రతి స్కీములు ఇచ్చుండే. టీడీపీ టైంలో ఆ విధంగా చేయలే, వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇచ్చారు, వాళ్ళ మనుషులకే ఇచ్చారు. ఏమి చూడకుండా ఆయన అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయన గొప్ప గుణం ఏమిటంటే, నాకు ఈ మతాలు కులాలు పార్టీలతో సంబంధం లే, నాకు ప్రతి మనిషి కావాలా, ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా అనే పద్ధతిలోనే పెట్టాడు. ఇవన్నీ మీరు గమనించండి, ఖచ్చితంగా గమనించి ప్రతి ఒక్కళ్ళకి చెప్పండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకునేదానికి అందరం ట్రై చేద్దాము, అందరి భవిష్యత్తు మంచిగా ఉంటుంది.
ఎంత మీకు అన్యాయం జరుగుతుండదు అనేది కూడా నాకు అర్థమైంది. ఎందువల్లంటే మీరు చెప్పినట్టే కానీ ఆయన కానీ ఆ మెజర్మెంట్ చేసి కానీ మీకు కూలి ఇస్తుంటే మాత్రం చాలా అన్యాయం. ఇది ఒక రాయిలాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది ఏమన్నా వర్షం పడి ఉంటే మీరు అరగజం బదులు గజంలో తవ్వచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఆ సారికి కూడా చెప్పొచ్చు, నాయన నువ్వు తవ్వు చూస్తాము, అది కానీ బాగా వస్తుంటే మేము కూడా అదే పద్ధతిలో తవ్వుతాము అని చెప్పొచ్చు. ఇది పరిస్థితి ఏంటంటే ఎవరు చేసినా కూడా, మనం చేసినా, కలెక్టర్ చేసినా, ఇంకా ఆయనకన్నా పెద్ద ఆయన చేసినా జరిగేది ఎడింతే. కాబట్టి మీకు అన్యాయం ఏమి జరగదు. మీరందరూ జగన్మోహన్ రెడ్డిని మర్చిపోకుండా మనకు వచ్చే పథకాలన్నీ ఆయన ద్వారానే వస్తున్నాయి. తర్వాత ముందు రోజు వస్తారు, మేము అంత ఇస్తాం ఇంత ఇస్తామనేది. అది మీకు ఒక్క రోజుకే సరిపడేమోనే ఉంటుంది. దాన్ని నమ్ముకొని పొరపాటు చేసినారు అంటే అన్యాయం అయిపోతారు. కాబట్టి ఏమి అటువంటి వాటికి ఏమాత్రం లొంగకుండా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తెప్పించుకున్నామంటే అదే స్థానంలో కూర్చోబెట్టామనుకోండి, మళ్ళా రేపు ఇంకో 4-5 రోజుల్లో వేరే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాడు. వేరే మేనిఫెస్టో దాంతో ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు, వచ్చే 5 సంవత్సరాలలో బీదవాళ్ళు అనేవాళ్ళు కనపడకుండా ఉండే పద్ధతిలో ఆయన మేనిఫెస్టోని పెడతాడు. అది బీదరికం అనేది ఇప్పుడు ఇక్కడికి కూలికి వస్తున్నాము అంటే జరుగుబాట్లు సరిగ్గా లేకనే, అంతే కదా. జరుగుబాటు సరిగా లేకనే ఇక్కడికి కూలికి వస్తున్నాం. అన్నీ మంచిగా జరిగితే ఇక్కడ కూలికి రావాల్సినంత అవసరం ఉండదు. ఆయన మాత్రం ఏదో ఆయన టర్మ్లోనే జగన్మోహన్ రెడ్డి ఈ టర్ము నెక్స్ట్ టర్ము మళ్ళా వచ్చినాడు అంటే ఈ కూలికి కూడా వచ్చే పరిస్థితి లేకుండా మిమ్మల్ని అందరినీ కాపాడతాడు. జగన్మోహన్ రెడ్డి ఆ స్థానంలో కూర్చుంటే మన పథకాలన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. గమనించి జగన్మోహన్ రెడ్డికి మంచి మెజార్టీ వచ్చేటట్టు చూడండి. అందరూ ఇక్కడే కంటిన్యూ అవుతాడో మళ్ళా వెళ్ళిపోతాడో అవన్నీ నాకు తెలియదు. ఇక్కడే ఉంటాడో వెళ్ళిపోతాడో మాత్రం నాకు తెలియదు. మేము 40 సంవత్సరాల నుంచి ఇక్కడే కనిపెట్టుకొని ఉన్నాం ఉదయగిరి కాన్స్టిట్యున్సీ. మీకు అందరికీ తెలుసు కదా, 40 సంవత్సరాల నుంచి మేము మీకు 40 సంవత్సరాల నుంచి మీకు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన మనుషులమే. మా అన్నగారు ఏంటంటే పిల్లలు చదువుకుంటే ప్రతిదీ దేశం బాగుపడుతుంది, ఫ్యామిలీస్ బాగుపడతాయనే పద్ధతిలో చాలా హై స్కూల్స్ పెట్టించారు.
చాలా ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించాం, నవోదయ స్కూల్ ఒకటి పెట్టించినాం. ఈ విధంగా చదువుకునే దానికే ప్రయారిటీ ఇచ్చాం. చదువుకున్నప్పుడు ప్రతి కుటుంబం బాగుపడుతుందని అదే పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చేశారు. మీలో ఇక్కడ ఉండే వాళ్ళల్లో పిల్లకాయలు ఎవరన్నా చదువుకొని మంచి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ ఉంటే మాత్రం వాళ్ళ పొజిషన్ ఏమిటి, అదే కాకుండా మీ ఇంటి పొజిషన్ కూడా ఏమిటి అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఏమ్మా, అవునా? కాబట్టి మంచిగా పిల్లలు చదువుకుంటే మాత్రం ప్రతి కుటుంబం బాగుపడుతుంది. మేము 500 కోట్లు పెట్టాం ఇక్కడ ఈ హై స్కూల్స్కి అయితేనేమి, కాలేజీకి అయితేనేమి, నవోదయ స్కూల్కి అయితే కదా అని అన్నారు. మేము ఆ విధంగా పెట్టలా. అయితే మాత్రం మా ఇంట్లో రోజు 100-200 మంది తింటుంటారు. ఎందువల్లంటే అన్ని చోట్ల నుంచి మా ఇంటికి ఇది తెల్లవారేటప్పటికి 100 మంది కూర్చో ఉంటారు కుర్చీలు. మేము ప్రతిరోజు అదే విధంగా పెడుతున్నాం, ఇప్పటి నుంచి కాదు, 40 సంవత్సరాల నుంచి కూడా. ఆయన ఏదో మొన్న వచ్చి అన్నా క్యాంటీన్ అని పెట్టినాడు, రోజుకు 100-200 మంది తింటున్నారు అని అంటే దానికంటే గొప్పగానే పెడుతున్నాం మేము. దానికంటే గొప్పగా పెట్టడం అనేదే కాదు, అంతమందికి నేను వడ్డించా, నా చేతులతోనే వడ్డించా. మా అన్నలు రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను చేసిన పని ఏంటంటే, మా అన్నలు రాజకీయం చేస్తుంటే నేను అన్నం వండిచ్చేది, వడ్డిచ్చేది, ఆ విధమైన సర్వీస్ చేసిన వాడిని నేను. మేము ఎవరికి భోజనం బ్రాహ్మణపల్లికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడ ఉదయం పూట వస్తే టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం వస్తే భోజనం చేస్తారు, వెళ్తారు. ఆ విధంగా చేసిన వాళ్ళమే. కానీ ఆయన ఈరోజు వచ్చి 100-200 మందికి పెట్టినంత మాత్రాన చాలా గొప్ప విషయం ఏం కాదు. ప్రతి ఒక్కటి మీకు అందరికీ తెలుసు. కాన్స్టిట్యున్సీలో, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కళ్ళు అన్నీ చూసిన వాళ్ళే కాబట్టి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.